దయాల ప్రపంచంలోకి స్వాగతం. ఒకరోజు కళ్యాణ్ మరియు ప్రవీణ్ ఇద్దరు కూడా వారి వారి సైకిళ్ళ మీద పాటలు వింటూ వెళ్తున్నారు. వారిద్దరూ అలా వెళ్తూ ఉంటే వాతావరణం ప్రశాంతంగా, చల్లటి గాలి, మబ్బులు పట్టి ఆహ్లాదంగా మారింది. వారు కొంచెం దూరం వెళ్ళి వద్దామనుకున్నారు. కానీ అనుకోకుండా ఎక్కువ దూరం ప్రయాణం చేశారు. వారిద్దరూ కూడా వారికి తెలియకుండా నక్కల దీవిలో అడుగుపెట్టారు. ఒక్కసారిగా వాతావరణం భయానకంగా మారింది. నక్కల దీవి అంటే అతి భయంకరమైన క్రూరమైన దయ్యాలు ఉండేటువంటి వీధి. వారు ఎప్పుడైతే అక్కడికి వెళ్ళారో ఏదో గజ్జల శబ్దం, ఒక చిన్న పాప ఏడుపు, ఒక్కసారిగా అదృష్టం వరించిన వీరులారా స్వాగతం అని ఒక అరుపు వినిపించింది. పైనుంచి గబ్బిలాలు తిరుగుతూ ఉన్నాయి. వాతావరణం ఒక్కసారిగా మబ్బులు పట్టి విపరీతమైన గాలి, భయాన్ని కలుగజేసే గజ్జల శబ్దాలతో భయానకంగా మారిపోయింది. వారిద్దరి మాట చప్పుడు కూడా ఆగిపోయింది. సైకిల్ ముందుకు తొక్కాలన్నా కాలు కదలటం లేదు. సైకిల్ దిగి ఒకరినొకరు చూసుకున్నారు. ఏం జరుగుతుందని కళ్యాణ్ అడిగాడు. ఆ సమయంలో చెట్ల మధ్య నుండి ఒక చిన్న పాప ఏడుపు వినిపించింది. అక్కడెవరున్నారో చూద్దామని చెప్పి వెళ్ళాడు. ఒక భయంకరమైన ఆత్మ ఉయ్యాల్లో ఊగుతూ పాటలు పాడుకుంటూ చేతిలో ఒక బొమ్మను పెట్టుకుని ఊగుతూ ఉంది. అక్కడి నుంచి మరికొంచెం దూరంలో ఇంకొక చిన్న పిల్ల ఆత్మ జుట్టు విరబోసుకుని కూర్చొని ఉంది. కళ్యాణ్, ప్రవీణ్ ఇద్దరూ కూడా ఎవరు అని అడిగేలోపే ఒక గబ్బిలాల గుంపు వచ్చి వారిద్దరినీ చుట్టుముట్టేసింది. ఒక్కసారిగా పెద్దగా అరుస్తూ వారి యొక్క దేహాలు గాలిలో కలిసిపోయాయి.